అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. జనమేజయ మహారాజు గారు ఇంతవరకు విన్న తర్వాత మళ్లీ ప్రశ్న వేశారు. కథం విరాట నగరే మమ పూర్వ పితామహాః అజ్ఞాతవాసం ఉషితాః దుర్యోధన భయ భయార్దితాః. మా పూర్వ పితామహులు, మా పూర్వులు విరాట నగరంలో దుర్యోధనుడికి ఎక్కడ దొరికిపోతామో అనే భయం వల్ల బాధపడుతూ ఏ విధముగా అజ్ఞాతవాసం చేశారో అది చెప్పవలసినది. వీరందరూ చేయటం ఒకెత్తు. పతివ్రత మహానుభావురాలు ఎప్పుడు కూడా బ్రహ్మజ్ఞాన విషయము పలికేటటువంటి ఆమె ద్రౌపది ఆవిడే విధంగా ఎవరికీ తెలియకుండా విరాట నగరంలో ఉండగలిగింది. ఇది చెప్పవలసినది అని వైశంపాయన మహర్షిని ప్రశ్నిస్తే ఆయన చెబుతున్నాడు. సరే, పాండవులు ఐదుగురు ఆ సరస్సు దగ్గర నుంచి బయలుదేరి వచ్చారని చెప్పుకున్నాం కదా. వాళ్ళు వచ్చిన తర్వాత ఆశ్రమానికి వచ్చి ఆశ్రమంలో ఉన్న వారికి అందరికీ, అక్కడ ఉన్న బ్రాహ్మణోత్తములకు వారికి జరిగిన విశేషములన్నీ కూడా చెప్పారు. కొంత దాకా చెప్పారు, కొంత చెప్పలేదన్నమాట. ఆ ధర్ముడు ఈయన మాట్లాడుకున్నవే పాండవులకందరికీ చెప్పాడు ధర్మరాజు గారు అనటానికి లేదు. ఎందువల్ల ఆయన ఏ రకమైన వరం ఇచ్చాడో అవి కూడా పూర్తిగా చెప్పినట్లు మనకు కనపడదు. తర్వాత విషయాలను బట్టి మనకు తెలుస్తుంది. మొత్తానికి ఎంతవరకు చెప్పాలో అన్నీ కూడా వీళ్ళకి చెప్పారు. ఆ అరణిని ఆ బ్రాహ్మణునికి ఇచ్చాడు. ఆయన ఇక్కడే కూర్చుని ఉన్నాడు, వీళ్ళు ఇంకా పట్టుకుని వస్తారు అని చెప్పి. అందుకని ఆ అరణిని ఆ బ్రాహ్మణునికి ఇచ్చి, అరణీ సహితం తస్మై బ్రాహ్మణాయన్యవేదయతు, బాబు మీ అరణి ఇదిగోను అని చెప్పి ఆయనకి ఇచ్చాడు. తరువాత మెల్లిగా అందరినీ చేర్చి తమ్ముళ్లతోటి అన్నట్ట ముందర, అబ్బాయి మరి పన్నెండు సంవత్సరములు గడిపాము, ఇప్పుడు అజ్ఞాతవాసం చెయ్యాలి కనుక అర్జున మనం ఏ ఊరు వెళ్ళి ఎక్కడ ఏ రాజ్యంలో ఉంటే బాగుంటుందో అది తెలియజేయవలసింది అన్నాడు. ముందర వెళ్ళవలసినటువంటి రాజ్యాన్ని ఎన్నుకుంటే తరువాతి సంగతులు తరువాత చూసుకోవచ్చును అని. అంటే ఆయన అన్నట్ట, సరే ధర్ముడు నీకు వరదానం ఇచ్చాడు అని ఆ విషయం చెప్పాడు. ధర్ముడు నీకు వరదానం ఇచ్చాడు అని చెప్పావు. తరువాత తృణబిందు మహార మహారాజు అనుగ్రహం, రాజర్షి అనుగ్రహం కూడా మనకు ఉన్నది. అందువల్ల మనం ఎవరికి దొరుకుతామన్నటువంటి భయం లేదు. అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇక ఎక్కడ ఉండాలి అనేది గనక మనము చూడాలంటే ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి రాజ్యములు కురు రాజ్యానికి చుట్టూ ఉన్నటువంటివి చాలా ఉన్నాయి నిజానికి. అవి చెబుతాను, నువ్వే నిర్ణయించు. పాంచాల దేశం ఉంది, చేది దేశం ఉంది శిశుపాలుడిది, మత్స్య దేశం ఉంది, శూరసేన దేశం ఉంది, పటచ్చర దేశం ఉంది, దశార్ణ దేశం ఉంది, మల్ల దేశం ఉంది, సాల్వ దేశం ఉంది, యుగంధర దేశం ఉంది, కుంతి దేశం ఉంది. కుంతిరాజు దాన్ని బట్టి వచ్చినది. కుంతి దేశము ఉన్నది, మరి సురాష్ట్ర దేశం ఉన్నది, అవంతి దేశం ఉన్నది. ఈ దేశములలో ఎక్కడ ఉంటే బాగుంటుందో నువ్వే నిర్ణయించవలసింది. తవ రోచితే, నీకు ఏది ఇష్టమైతే మనం అక్కడ ఉందాం ఈ సంవత్సరమును అంటే ధర్మరాజు గారు అన్నట్ట, నేను ఇది విన్నాను. అయితే అవశ్యంత్వేవ వాసార్థం రమణీయం శివం సుఖం సమ్మంత్ర్య సహితై సర్వై వస్తవ్యం అకుతో భయై. ధర్మరాజు గారు నాతోటి అన్నాడు కానీ స భగవాన్ ప్రభు, మనం అందరం కలిసి ఇతరులు కూడా కలిసి ఆలోచించడం బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నాను. మత్స్యో విరాటో బలవాన్ కనుక మిమ్మల్ని అందరినీ అడిగాను అన్నాడు. ఇంతకంటే అసలు డెమోక్రసీ ఏముంటుంది? యమధర్మరాజు గారేమో వెళ్ళి విరాట నగరంలో ఉండండి అన్నాడు. తమ్ముళ్ళ నలుగురిని పిలిచేమో ఎక్కడుందాం తమ్ముళ్ళు అని ఈయన గారేమో అడిగాడు. అంటే ఏ ఏ దేశములలో ఉంటే బాగుంటుందో కొన్ని దేశముల పేరు చెప్పండి, అందులో ఒకటి నిర్ణయిద్దాము అన్నాడు. అంటే ఒక ప్యానల్ తయారు చేయమన్నాడు అనమాట. సరే, వీళ్ళు ఈ దేశములు చెప్పారు. అప్పుడు మళ్ళీ అసలు విషయం చెప్పాడు. విరాట నగరంలో ఉండమనైతే ఆయన అన్నాడు, కానీ నేను ఒక మాట చెబుతున్నాను, మనం అందరం కలిసి నిర్ణయించడం బాగుంటుంది. నువ్వు చెప్పిన దేశములలో విరాట నగరం కూడా ఉన్నది కనుక అది బాగుంటుందేమో నాకు కూడా అనిపిస్తున్నది, అది మీరు ఆలోచించండి మళ్ళీ అన్నాడు. తన నిర్ణయం చేస్తే ఇందులో కాదనేవాడు ఎవడూ లేడు, కానీ మీరు ఆలోచించండి అంటాడు వాళ్ళని. మత్స్యరాజు గారు ఈ మిగి చెప్పిన వాళ్ళల్లో మత్స్య దేశాధీశ్వరుడు విరాటరాజు గారు ఉన్నాడే, అతడు బలవంతుడు ఒకటి. రెండు, అభిరక్త పాండవాన్, పాండవులంటే మనం అంటే మొదటి నుంచి కూడా ఆయనకి ఇష్టము. ధర్మశీలుడు, మంచి ధర్మ స్వభావము కలవాడు, గొప్ప దాత, వదాన్యుడు, ఆయన పెద్దవాడు. ఇన్ని లక్షణాలు ఉన్నాయి. ఒడిదుడుకులు తక్కువ ఉంటాయి, వయస్సు కూడా ఉంటేను. అంచేతను వృద్ధశ్చ సతతం ప్రియ, ఎల్లకాలము ప్రీతితో ఉండేవాడు. కానీ ఏదో కొన్ని కొన్ని సందర్భములలో ఇష్టమైతే ఇష్టమైనట్టు, కష్టమైతే కష్టమైనట్టు ఉండేవాడు కాదు మొదటి నుంచి పాండవుల పట్ల. అందువల్ల అతడి దగ్గర ఉంటే మనం బాగుంటుందేమో అని అనిపిస్తోంది. అయినా మరి మీరేమంటారు? అతడు చెప్పిన పనులు చేస్తూ అతని దగ్గర ఏదో కొలువుకి కుదిరి మనం ఉంటే బాగుంటుందని అనిపిస్తోంది. యాని యానిచే కర్మాణి, ఏమేం పనులు చేస్తాం మనం అక్కడికి వెళ్ళి అన్నాడు. అది చెప్పండి మీరు ఎవళ్ళెవళ్ళు ఏమేం పనులు చేస్తే అక్కడ ఉంటారో అని. ధర్మరాజు గారు ఇంక ఇలా అంటే సిద్ధాంతమే, ఇక విరాటనగరం కాదనేటటువంటి ప్రశ్న ఏం లేదు. ఇక తర్వాత అంశం తీసుకున్నారు, ఏం పనులు చేస్తూ ఉంటాము అని. ముందర నువ్వే చెప్పు అన్నాడు అర్జునుడు. మా అందరి మాట అలాంటి పెట్టు, నువ్వేనాడైనా పనులు చేయడం నీకేమైనా చేతనవునా? నువ్వేం ఉద్యోగం చేస్తావా ఆయన దగ్గర? నరదేవా కథం తస్య రాష్ట్రే కర్మ కరిష్యసి, ఆయన నువ్వు నరదేవుడు, ఇటు ప్రభువు కాదు, మనుష్యులకు అందరికీ ప్రభువు అని ఒకటిను, నరులలో దేవుని వంటి వాడవు, నరరూపంలో ఉన్న దేవుని వంటి వాడవు. నువ్వు వెళ్ళి ఒకడి దగ్గర సర్వీస్ చేయడమా? ఎలా చేస్తావు నువ్వు? ఏం పని చేస్తావు అక్కడ?
నీవు ఎన్ని విధాలు చూసినా నీలో ఉన్నవన్నీ కూడా ఒక పని చేయడానికి తగిన లక్షణాలు కావవి. ఉత్తమ లక్షణములు పని చేయించుకోవడానికి తగినటువంటివి. కానీ నా దుఃఖం ఉచితం కించిద్ రాజా వేద యథా జన స ఇమాం ఆపదం ప్రాప్య కథం ధీరో భవిష్యసి తరిష్యసి. రాజు పది మంది చేత పనులు చేయించేవాడు పనులు చేయడంలో ఉండే కష్టము తెలిసినటువంటి వాడు కాదు, తెలియ చేయడం చేతనైన వాడు కాదు. అలాంటప్పుడు నువ్వు ఈ ఆపద ఎలా గడుస్తావయ్యా అన్నట్ట. అదంత బాధపడవలసిందేం లేదు, మన దగ్గర బ్రహ్మాండమైన విద్య ఉంది అన్నాడు ధర్మరాజు గారు. అది ఇప్పుడు ఉపయోగించింది ఈయన గారు. ఏ విద్య ఈయన్ని పాడు చేసిందో ఆ విద్య మళ్ళీ ఈయన్ని బాగు చేయడానికి కూడా ఉపయోగిస్తుంది. ఇప్పుడు ఇంప్రూవ్ చేసుకున్నాడు. దాంట్లో ఉన్న విశేషం ఏమిటంటే ఆ బృహదశ్వుడి దగ్గర ఈయన నేర్చుకున్నాడు. ఒక మహర్షి ప్రత్యేకించి ఈయనకు ఉపదేశించాడు. నీకు నలుడు ఋతుపర్ణు నీకు ఉపదేశించినటువంటి అక్షహృదయం అనేటటువంటిది ధర్మరాజు గారు ఉపదేశించాడు. ఈ సంగతి దుర్యోధనుడికి తెలియదు. తెలిస్తే పద్మవ్యూహం కోసం ధర్మరాజు గారిని పట్టుకురమ్మని ద్రోణుడిని కోరేవాడు కాదు, ఆయన పద్మవ్యూహం పన్నేవాడు కాదు. దీనికి పబ్లిసిటీ రాలేదు, ధర్మరాజు గారికి ఈ విద్య అబ్బింది అని. అది ఉపయోగిస్తానన్నాడు ధర్మరాజు గారు. నేను సన్యాసి వేషము ధరించి బ్రాహ్మణుడనని చెబుతాను, నా పేరు కంకుభట్టు అని చెబుతాను అన్నాడు. ఈ కంక శబ్దానికి చాలా విచిత్రమైనటువంటి అర్థం ఉంది. అబద్ధం చెప్పకూడదు, నిజం వాడికి తెలియకూడదు, అలాంటి మాట వీళ్ళు చెప్పాలి. అందుకే వీళ్ళ అన్ని పేర్లు కూడా అలాంటి పేర్లే వీళ్ళు ప్రత్యేకించి ఎన్నుకున్నారు. కంక శబ్దమునకు అర్థం ప్రత్యేకించి ఏమిటి అంటే కంకశ్ఛద్మద్విజే అని ఒక అర్థం ఉంది. మారు రూపంలో ఉన్న బ్రాహ్మణుడు, అతన్ని వేరే పేరేమక్కర్లేదు, కంకుడు అనే అర్థం అతనికి. తరువాత యమునికి కూడా కంకుడు అని పేరుంది. ఆత్మావై ఉత్తరనామస్సి. ఈయన యమధర్మరాజే, ఈయన గారు కూడాను ఆయన కుమారుడు కనుక. అంచేత నా పేరు కంకుభట్టు అని అన్నాడు అంటే నేను నా పేరు యముడు ధర్మరాజు అని చెప్పినట్లే అయిందన్నమాట. అందువల్ల అలాంటి పేరు ఈయన గారు ప్రత్యేకించి ఎన్నిక చేసుకున్నాడు. ఆ పేరుతోటి నేను అక్కడ ఉంటాను. నా దగ్గర రకరకాల పాచికలు ఈయన జాగ్రత్త పెట్టి అట్టే పెట్టేట రంగులు రంగులువి, దంతాలతోటి చేసినవి, పచ్చలతోటి చేసినవి, ఇలాంటివి. ఈ పాచికలతోటి రాజుగారికి, విరాట రాజు గారికి కూడా కొంచెం ఈ ఆట అంటే బాగా ఇష్టము. ఆయన కాలక్షేపం చేస్తూ ఉంటాను, ఏమైనా అవసరమైనటువంటి సలహాలు ఇస్తూ ఉంటాను. ఏ విధంగానూ నన్ను ఆయన కనిపెట్టలేడు. అంతకీ అడిగితే ఇది వరకు ధర్మరాజు గారి దగ్గర ఈ ఉద్యోగంలోనే ఉన్నాను అని చెబుతాను. నా ప్రీవియస్ రికార్డు ఏమిటని కనుక ఆయన అడిగితే ధర్మరాజు గారి దగ్గర కూడా ఈ పనే చేశాను అని చెబుతాను.
మరి నేను ఎలాగోలా చేస్తాననుకో, మన వృకోదరుడు ఏం చేస్తాడు? వీటిని చూసి చూడగానే తెలిసిపోతాడే. మన భీముడు ఎలాగా, ఇతడు ఏం చేస్తాడు? వీడికి చేతనైన పని ఏమున్నది అంటే నాకు చేత కాకపోవడం ఏమిటి, అతి ముఖ్యమైన పనే నాకు చేతనవును అన్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.